హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ న్యూ ఇయర్ నుంచి అందరికీ మంచి జరగాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మార్నింగ్ లేసి పూజ అయితే చేశాను. న్యూ ఇయర్ రోజు పూజ చేస్తే మంచిదని. రోజు ఏం చేసినా ఈ సంవత్సరం అంతా చేసినట్టు అంటారు కదా, అందుకే నేను ఈ రోజైతే పూజ చేసి ఈ సంవత్సరం అంతా పూజ చేసినట్టు వచ్చిందని. ఇంక ఈరోజు పులిహోర చేశానండి మార్నింగ్ టిఫిన్లోకి. ఈ రోజంతా నేను ఏమేమి చేస్తానో చూపిస్తాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఇదైతే థర్టీ ఫస్ట్ నైట్ అండి. నేను ఇలా wish you happy new year, good bye twenty twenty four, welcome twenty twenty five అని రాశాను. మేము ఊర్లో ఉంటే ప్రతి సంవత్సరం అయితే మా అమ్మ అయితే మా చేత ఇవి రాపిచ్చిద్దండి. అందుకే నేను ఇక్కడ కలర్ చాపీసులు అయితే తెప్పించి అయితే ఇలా రాశాను. అండ్ నన్నైతే మా వారైతే స్వీట్స్ తెచ్చారు. Two types of three three types of sweets తీసుకొచ్చారు, అదే కలాకండ్ అవన్నీ. అండ్ ఆ రోజు టిఫిన్లోకి అయితే పులిహోర చేశాను. ఇక మా అందరు తినే అందరంటే మా వారు తిన్నాక నేను తినేసా. అండ్ పలావ్ కోసం హాఫ్ బాస్మతి రైస్, హాఫ్ అయితే నార్మల్ రైస్ తీసుకొని ఇక్కడైతే కడగడానికైతే చూపిస్తున్నాను మీకు ఇలా తీసుకున్నానని. కడిగైతే పక్కన పెట్టేసుకున్నాను. ఎంత స్వీట్స్ తెచ్చినా కానీ మన ఇంట్లో కాసుకోవడం అయితే మ్యాండేటరీ కదా, అందుకే మళ్ళీ ఇంట్లో కూడా సేమియా కాసాను. కింద వాళ్ళకి కూడా ఇచ్చానండి కాసైతే. ఇక్కడ సేమియా అయితే చెప్తున్నాను. స్వీట్స్ అంటే ఏం లేదండి, పరమాన్నం. అదే కొంతమంది సేమియా అంటారు, కొంతమంది పాయసం అంటారు. మేమైతే దీన్ని పరమాన్నం అన్నా. రేవాంష్కి ఫుల్ జలుబు ఉంది కాబట్టి నేనైతే దీన్ని అయితే బెల్లంతోనే కాచానండి. వాతావరణం వల్ల చల్లగా ఉండటం వల్ల ఏమో కానీ వాడికైతే జలుబు అస్సలు తగ్గట్లేదు. పది రోజులు అయిందో మరి ఎంతైందో తెలియట్లేదు కానీ ఇక వీడికైతే స్నానం చేపించా, వాడికైతే ఫుల్ నిద్ర వస్తుంది.
హాయ్ చెప్పు
ఇక బట్టలే అంటే ఆ రోజు లేట్ అయిందండి పాపం వాడికి స్నానం చేపించాడికి. అప్పటికే లెవెన్ థర్టీ అంత అయింది. ఇక వాడికైతే ఫుల్ నిద్ర వస్తుంది. ఇక పిల్లకేం వేయకుండా వాడిని అయితే నిద్రపుచ్చేసాను. ఇంక ఇక్కడైతే నేనైతే వంట స్టార్ట్ చేశాను. చికెన్ కర్రీకి అయితే ఆనియన్ టమాటా అయితే వేయించుకొని ఇక అందులోనే పీసెస్ వే పీసెస్ వేసి ఆవిరికి పెట్టాను. ఇంక ఇక్కడైతే పలావ్ అయితే చేస్తున్నానండి. తాలింపు అయితే వేసేసి మసాలాలన్నీ వేసి రైస్ వేసి ఇక ఇది ఉడికే ప్రాసెస్లో ఉంది. ఇక్కడైతే మన చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయిందండి.
రేవాంష్ నవ్వు.
రేవాంశ్ అయితే నిద్ర లేచాడు. వాడికైతే ఒక ఖర్జూరం ఇచ్చా, అదే తింటున్నాడండి. అలా తినబట్టే వాడు అలా నుంచున్నాడు, లేకపోతే ఒక చోట కుదిరిగా నుంచోడు. ఇక్కడైతే నేను ఏమేమి చేశానైతే మీకు చూపిస్తున్నాను. పలావ్, చికెన్ రైతా, అలానే సేమియా అయితే కాసాను. అవన్నీ మీకు చూపిస్తున్నాను. ఇక రేవాంష్కి అయితే వైట్ రైస్ వండానండి, పలావ్ వేడి చేసేదని. ఇక్కడ చికెన్ కర్రీ మంట పుడుతుంది అనుకుంటా ఆ నోరు తెరిచాడు. అండ్ నేనైతే శారీ కట్టుకున్నానండి, కాకపోతే వీడియో తీసుకోలేదు నేనేమి. ఇంకా ఈవినింగ్ అయిపోయిందండి. వాళ్ళ డాడీ ఫోన్ మాట్లాడుతుంటే వాడు చూడండి వాళ్ళ డాడీ చేపట్టుకుని ఎలా వస్తున్నాడు.
హాయ్ చెప్పు. ఆచి వెళ్దామా? పద వెళ్దాం. అమ్మ కిస్ పెట్టు.
I
ఐసా? నోస్ నోస్ ఏది? నా నోస్ ఏది? నా నోస్ రేష్ మరి నీ నీ నోస్ ఏది? నోస్, ఐస్, హెడ్, మౌత్ ఏది? నీ mouth mouth ears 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 నీ ears, neck, hands, stomach, legs, నీ చీక్స్ చీక్స్, నీ టీత్ టీత్, నీ చిన్నేది? ఓహో, నీ చిన్న. హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు. హ్యాపీయా న్యూ ఇయర్ అనమ్మా, హ్యాపీ న్యూ ఇయర్ అను, హ్యాపీ న్యూ ఇయర్. సరే బా చేద్దాం బా. పద. ఎక్కడికి బయటకు వద్దు. నో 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 నో, అటు అదో కార్ కార్ చూద్దాం దా. ఆచొద్దు, డాడీ తంతాడు. ఆచి వద్దు, రేపు రేపు వెళ్దాం, రేపు వెళ్ళి చిక్కి తెచ్చుకుందాం. బాబుని పిలు, బాబు అను. బాబు ఏడి? అక్కడ అక్కడ లేడు. ఆచెల్లాడంట బాబు, ఆచెల్లాడంట బాబు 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 అమ్మా.
ఇక ఇదైతే డైలీ డ్యూటీ. నేను చాలాసార్లు చెప్పా కదండి, ఈవినింగ్ అయితే రేవాంశిని బయటికి తీసుకురావాలి. ఇక్కడ ఎవరు ముగ్గులు వేసుకోలేదు, నేను మీకు అదే చూపిస్తున్నాను. మాకైతే కంపల్సరీ రంగుల ముగ్గులు వేస్తారు ఈరోజు.
హాయ్ అండి, వన్స్ అగైన్ అందరికీ మళ్ళీ హ్యాపీ న్యూ ఇయర్. ఇక్కడితో వ్లాగ్ అయితే ఎంజాయ్ చేస్తున్నాను. ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ మీకు ఎలా గడిచింది? ఇది కాదు, ట్వంటీ ట్వంటీ ఫైవ్ గడిచిన ట్వంటీ ట్వంటీ ఫోర్ మీకు ఎలా గడిచింది? నాకైతే చాలా వరస్ట్గా గడిచింది. మళ్ళీ ఆ ట్వంటీ ట్వంటీ ఫోర్ అయితే నా లైఫ్లో అయితే వద్దు. ఇలా నాకులాగా ఎవరు అనుకుంటున్నారా కామెంట్ చేయండి. కానీ ఎలా అయిపోయిందో తెలియలేదు, చాలా త్వరగా అయితే అయిపోయిందండి ఇయరు. ఏదో వాళ్ళ వీడియో తీయాలని అయితే వీడియో స్టార్ట్ చేసేలా, కానీ అదేంటో నేను ఎప్పుడు వీడియో స్టార్ట్ చేసినా కానీ స్టార్ట్ చేసేటప్పుడు ఉన్నంత ఇంట్రెస్ట్ ఎనర్జీ మధ్యలో ఎడో మిస్ అయిపోయింది, కదా అక్కడితోనే వెళ్ళిపోయింది. వీడియో అయితే అక్కడ అక్కడక్కడక్కడ షూట్ చేశాను, మొత్తం అయితే పెడతాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.